Hello, welcome to our channel Alaa Kasepu. ఈరోజు ఎప్పుడూ రొటీన్గా తినే కర్రీస్ కాకుండా కాస్త స్పెషల్గా తినాలనిపించింది. స్పెషల్గా అంటే మరీ అంత స్పెషల్ ఏం కాదు, కానీ చేపజన ఉంటుంది కదా, మామూలుగా అయితే చేపల పులుసు చేసేటప్పుడు ఆ పులుసులో వేసుకుని నార్మల్గా కర్రీ వండేస్తూ ఉంటాం. కానీ ఈరోజు చేపజనతో ఫ్రై చేసుకోవాలని అనిపించిందండి. ఈ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఈ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మా స్టైల్ చేపజన ఫ్రై చూపిస్తాను.
ఫిష్ ఎగ్స్ హెల్త్కి చాలా మంచివండి. వీటిలో మనకి protein, vitamin C, vitamin E, omega three fatty acid ఇందులో మనకి పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా ఇమ్యూనిటీ బూస్టర్ రెసిపీ కూడా. నాన్ వెజిటేరియన్స్ అందరూ తప్పకుండా తీసుకోవాల్సిన రెసిపీ ఇది. మరి ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే వాటర్తో క్లీన్ చేసుకున్న ఫిష్ ఎగ్స్ని ఒక పల్చని గుడ్డలో మూటలా కట్టి మరుగుతున్న వాటర్లో ఆ మూటను వేసుకుని ఉడికించుకోవాలి. ఈ ఎగ్స్ గట్టిగా అవుతాయి, కొంచెం సేపటికి మనకి తెలిసిపోతుంది ఈ ఫిష్ ఎగ్స్ ఉడికిపోయాయని. ఇలా ఉడికిన ఈ ఫిష్ ఎగ్స్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఫిష్ ఎగ్స్ని భీమవరం సైడ్ వాళ్ళైతే చేప జనాన్ని కూడా అంటారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కూడా వేడైన తర్వాత కరివేపాకు, పొడుగ్గా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, మరీ పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడేంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఫిష్ ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని వేసుకుని దాంట్లోకి కొంచెం కారం, గరం మసాలా కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండే అలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఈ ప్రాసెస్ కూడా చాలా త్వరగానే అయిపోతుందండి, ఎందుకంటే ఫిష్ ఎగ్స్ని మనం ముందే ఉడకబెట్టుకున్నాం కదా. ఇలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీస్ని అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయడమే కాకుండా హెల్దీ కూడా కదా. అదే కాకుండా పిల్లలకి కూడా అలవాటు చేసినట్టు ఉంటుంది ఇలాంటివి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మన healthy fish eggs fry ready అయిపోయినట్టే. ఇలా చేసి పెట్టండి, ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఎవరైనా ఈ రెసిపీని ట్రై చేయకపోతే ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి, పెద్దవాళ్ళతో పాటు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.